సో మనకు వినాయక చవితి అంటే ముందుగా గుర్తొచ్చేదంటే అటు ఖైరతాబాద్ అయితే ఇటు అయితే బాలాపూర్ గణేష్. సో అసలు బాలాపూర్ లో 10వ రోజు అయితే ఈ రోజు పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అసలు దాదాపు 10 రోజుల పాటు పూజలు ఎలా జరిపిస్తున్నారు, భక్తుల సంఖ్య ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు బాలాపూర్ గణేష్ ప్రధాన అర్చకులు కోటేశ్వరరావు శర్మ గారు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు.
నమస్కారం అమ్మ.
సో ఎలా జరుగుతున్నాయి పూజలు 10 రోజుల పాటు?
ప్రధానంగా హిట్ టీవీ యాజమానానికి, వీక్షకులకు, ప్రేక్షకులకు, యాజమానికి అందరూ కూడా గణేశ సాగర నిమజ్జన శుభాకాంక్షలమ్మ. అంటే ఈ క్షణం వరకు మనమందరం జై జై గణేష అన్నాం, కొన్ని గంటల తర్వాత బాయ్ బాయ్ గణేష అనబోతున్నాం. కనుక మనము భాద్రపద మాస శుద్ధ చవితి రోజున సాయం సంధ్యాకాలంలో ఇక్కడ పూజ ప్రారంభమైపోయి ఆ రోజు ఈ రోజు దాకా నిరవధికంగా అర్చనలు, అభిషేకాలు, హోమ కార్యక్రమాలు చేయడం జరిగిందమ్మా.
ఓకే, సో అంటే ఏ టైం కి స్టార్ట్ అవుతాయి పూజలు, ఏ టైం కి ఎండ్ అవుతున్నాయి రోజు?
ప్రతిరోజు ఉదయం 5 గంటలకు ప్రారంభమవుతాయండి. రాత్రి 11:30 12 గంటలకు రాత్రి పరిసమాప్తం అయిపోతుందండి.
సో ఇక్కడ పూజారి గారు అటు చూసుకున్నట్టయితే ఇటు నార్మల్ పీపుల్ కావచ్చు, విఐపీస్ కావచ్చు, అసలు రెస్పాన్స్ ఎలా ఉంది?
అమ్మా, ఒక విషయం ఏంటంటే 1994 వరకు ఈ గ్రామం అనేటువంటిది ఎవరికీ తెలియదు. కానీ లడ్డు వేలంపాట ప్రారంభమైన తర్వాత ఈ భూమండలం మీద ఉన్న 190 దేశాల్లో మన తెలుగువారైతే ఎక్కడైతే ఉన్నారో వారందరికీ మన బాలాపూర్ వినాయకుడి గురించి తెలుసు. తెలుగువారు లేని స్థలము లేదు, బాలాపూర్ వినాయకుడి గురించి తెలియని భక్తుడు లేడమ్మా.
సో ఇప్పుడు పూజారి గారు రేపైతే నిమజ్జనం అవ్వబోతుంది. అసలు బాలాపూర్ లడ్డు వేలంపాట అనేది అసలు పూజలు ఏ విధంగా జరగబోతున్నాయి రేపు?
రేపు ఉదయాన్నే 4:30 మంగళ వాయిద్యాలు, పూజా కార్యక్రమాలు, అర్చనలు, స్వామివారికి పూజా కార్యక్రమం చేయించి మహానైవేద్యాన్ని ఏర్పాటు చేయించి ఆ తర్వాత ఇక్కడ ఉద్వాసన కార్యక్రమాలు అయిన తర్వాత గ్రామ పరిక్రమణగా స్వామివారు వెళ్ళి రావడం జరుగుతుంది. ఆ తదనంతరం లడ్డు వేలంపాట ప్రారంభమవుతుందమ్మా.
సో ఇక్కడ ఏంటంటే పూజారి గారు, అసలు గణేశుడు బాలాపూర్ గణేశుడు అంటే లడ్డు అంటే అసలు ప్రజల్లో అంత నమ్మకం కావచ్చు, లేకపోతే భాగ్యం సిరి సంపదలు అనేది ఒకటి ఎందుకు ఆ థాట్ ఎలా, అసలు పూజల వల్ల కారణమేనా లేకపోతే ఈ ప్లేస్ అలాంటిదా?
అమ్మ, అలాంటిదేం లేదు. యద్భావం తద్భవతి. ఈ ప్రాంతానికి ఆ స్థలం యొక్క ప్రభావం ఉంది. 94లో కొన్నటువంటి వారు వ్యవసాయ సోదరి సోదరి ఉన్నారు, వారికి పంట బాగా కలిగింది. కొంతకాలం తర్వాత రాజకీయ ధురంధరులు కొన్నారు, అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. మరి కొంతకాలం తర్వాత పారిశ్రామికవేత్తలు వచ్చారు, వారు అదృష్టంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. అప్పటి నుంచి ఈ రోజు దాకా రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగున్నా బాగలేకపోయినా ఎక్కడ ఏది ఉన్నా తన యొక్క రికార్డు తనే తను సొంతం చేసుకుంటూ 30 వసంతాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగిందమ్మా.
సో పూజారి గారు అసలు ఏంటంటే రేపు లాస్ట్ కాబట్టి నిమజ్జనం పూజ ఎలా ఉండబోతుంది?
పూజ అనేటువంటిది ఏ మండపంలోనైనా జరుగుతూ ఉంటుంది. అలాగే మన యొక్క మండపంలో బ్రహ్మముహూర్త సమయంలోనే పూజా కార్యక్రమాలను చేసుకొని స్వామివారి యొక్క పూజా ముగింపు మహోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందమ్మా.
అంటే బ్రహ్మముహూర్త సమయం అంటే ఏ టైంకి పూజారి గారు?
అంటే 4:30 నుండి 5:30 లోపల స్వామివారికి పూజా కార్యక్రమం చేయించడం జరుగుతుందమ్మా.
ఓకే, అంటే ఊరేగింపు ఎప్పుడు మొదలవుతుంది, అలాగే నిమజ్జనం ఎప్పుడు పూర్తవుతుంది?
ఉదయం 7:30కు స్వామివారు గ్రామోత్సవానికి బయలుదేరుతారు. 9 గంటలకు గ్రామ బొడ్రా దగ్గరకు వస్తారు. 9 గంటల నుంచి 10 గంటల లోపల లడ్డు వేలంపాట అవుతుంది. 11:30కు ఇక్కడ నుంచి గణేశ సాగరం వైపు స్వామివారు బయలుదేరుతారు. వీలైనంత వరకు సాయంత్రం 5 నుంచి 7 లోపల స్వామివారు నిమజ్జనం అవ్వచ్చు అని చెప్పి విశ్వసనీయమైన సమాచారం అమ్మ.
ఓకే, సో ఇక్కడ పూజారి గారు లాస్ట్ నేను ఫైనల్ క్వశ్చన్ అండి, అసలు బొడ్రాయి ప్రత్యేకత ఏమిటి, స్వామివారు ఎందుకు అక్కడే అవుతారు?
అంటే గ్రామ దేవత యొక్క శక్తి యొక్క చాలా బలమైనటువంటిదమ్మా. ఇంతేనమ్మా.
Okay, thank you so much పూజారి గారు.
దీర్ఘాయుష్మాన్ భవ.
సోని.
సో ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గౌరెల్లి దగ్గర నుంచి.
ఓకే, ఇక్కడ నుంచి దగ్గర దూరం?
దూరం.
దూరమే. అంటే ఎలా అనిపిస్తుంది స్వామివారిని చూస్తూ ఉంటే?
ఫస్ట్ టైం వచ్చాం, చాలా ఎగ్జైట్గా ఉంది.
ఫస్ట్ టైం ఎగ్జైట్ ఉందా? అంటే అంత పెద్ద గణేష్.
స్వర్ణగిరి సెట్ వేయడం చాలా బాగుంది అసలు.
ఓకే, అంటే స్వర్ణగిరి చూసారు, అదే టీమ్ లో ఉంది కదా సేమ్ అని.
అవును, చూసాం.
మీ పాప చెప్పు ఒకసారి హాయ్ చెప్పు.
మా పాప. హాయ్ అంటే చెప్పు.
చెప్పు చెప్పరా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
చెప్పు మా.
LB Nagar,
LB Nagar. ఏం చదువుతున్నావు ఇప్పుడు?
9th class.
9th class. Exam బాగా రాయాలని మరి మొక్కుకున్నావా?
మొక్కుకున్నా.
ఓకే, ఎలా అనిపిస్తుంది అసలు స్వామివారిని చూస్తూ ఉంటే?
బాగుంది.
బాగుందా? ఓకే, చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇప్పుడు లలిత బాగండి, చాలా బాగుందండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది స్వామి?
నేను ఎవరి ఈసారి వచ్చామండి.
ఎవ్రీ ఇయర్ వస్తారా? ఓకే
ఇంతకుముందు దాదాపు ఒక కరోనా ముందు వచ్చాము, తర్వాత ఇప్పుడు వచ్చాము మళ్ళీ.
ఓకే, సో అప్పటికి ఇప్పటికి మీరు అబ్జర్వ్ చేసిన తేడాలు ఏమన్నా ఉన్నాయా?
కొద్ది అభివృద్ధి చెందిందండి.
ఓకే
అప్పటిప్పటికి జర వినాయకుడు బాగైంది ఇక్కడ.
ఓకే
డెకరేషన్ అందరూ బాగా చాలా కష్టపడి చేశారు. వాళ్ళ టీం వాళ్ళకి చాలా కంగ్రాచులేషన్ అండి.
ఓకే, పోలీస్ సిబ్బంది ఎలా పనిచేస్తుంది ఇక్కడ?
పోలీస్ సిబ్బంది కూడా చాలా బాగా పనిచేస్తున్నారండి. పోలీస్ సెక్యూరిటీ బాగానే ఉంది.
ఓకే ఓకే అండి, thank you.
Okay okay, thank you.
Akhil.
Akhil, A class నువ్వు?
6th.
6th క్లాసా? ఎలా అనిపిస్తుంది అసలు నీకు స్వామివారిని చూస్తూ?
బాగుంది.
అంటే మీ గల్లీలో చిన్న గణేశుడా పెద్ద గణేశుడా?
పెద్ద గణేశుడు.
పెద్ద గణేశుడేనా? తేడాలు ఏమన్నా ఉన్నాయా గణేశుడికి?
చాలా
చాలా ఉంది.
చాలా ఉన్నాయా? సో అక్కడ ఇక్కడ నీకేం తేడా అనిపించింది?
చిన్నగా పెద్దగా
అంతేనా? ఓకే, అంటే ఏ క్లాస్ చదువు?
చెవులు ఊతుంది.
6th class చదువుతున్నావు కదా, ఏం ప్రార్థించావు మరి, ఏం ప్రేయర్ చేసావు?
ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలి.
ఎగ్జామ్ లో మంచి మార్కులు రాయాలని. అంటే స్పోర్ట్స్ ఏం ఆడవా నువ్వు? ఓకే, రేపు నిమజ్జనం కదా, మరి ఎంజాయ్ చేస్తావా?
చేస్తా.
Okay, thank you so much.
బాబు మాట్లాడతాడు.
నీ పేరేంటి బ్రో?
జి హర్షవర్ధన్.
జి హర్షవర్ధనా? స్కూల్ కి ఎక్కువ వెళ్తావు అనుకుంటా, అందుకే జి హర్షవర్ధన్. ఏ క్లాస్ నువ్వు?
థర్డ్.
ఓకే, మొక్కుకున్నావా బొజ్జ గణపయ్యని? ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది.
బాగుందా? మీ గల్లీలో గణేశుడు ఎలా ఉన్నాడు మరి?
బాగుంది.
బాగున్నారా? Okay, thank you.
Sulochana.
ఇందాక అక్కడ చూసాను పూజలో కూర్చున్నారు, అసలు పూజ ఎలా అనిపించింది మీకు?
అవును. అవును. చాలా బాగయింది. పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి.
ఓకే,
చాలా మంచిగా ఉంది. ఫస్ట్ టైం వచ్చాను నేను బాలాపూర్కి.
మా ఫ్రెండ్ చెప్పింది చాలా బాగుంటుందని, అందుకే వచ్చాము.
ఒక ఫ్రెండ్స్ తో వచ్చారు.
ఓకే.
మరి అంకుల్స్?
అవును, అంకుల్స్ లే, ఈరోజు హాలిడే కాదు వాళ్ళకి.
ఓ ఓకే ఓకే. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించింది.
ఓకే
మా బాబు వినాయకుడికి చాలా భక్తుడు. వాడు 3 డేస్ నుంచి నన్ను బాలాపూర్ ఎప్పుడు వెళ్తావు, బాలాపూర్ ఎప్పుడు వెళ్తావు.
ఓకే.
అక్కడ మేము మా కాలనీలో ధూమ్ధామ్ చేసుకున్నాము. సో గణేష ఇక్కడ చూడ్డానికి వచ్చాము. రాగానే అసలు కమిటీ వాళ్ళ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. మాకు ఇలా పూజ చేసుకోవాలని ఉందంటే చాలా మంచిగా రిసీవ్ చేసుకుని వాళ్ళు మాకు గణపతి ముందు కూర్చోబెట్టి మంచిగా పూజారులు మంచిగా పూజ చేయించారు. మా గోత్రనామాలతో మేము పూజ చేసుకున్నందుకు మాకు వినాయకుడితో చాలా ఆనందంగా ఉంది, చాలా ఇదిగా ఉంది.
అంటే ముగ్గురు ఫ్రెండ్స్.
మేము ముగ్గురం ఫ్రెండ్స్
ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
మేము 15 years
15 ఇయర్స్ నుంచి.
నుంచి ఫ్రెండ్స్.
Good friendship.
అవును.
Okay okay.
Triple S.
Triple S. పేర్లు చెప్పలేదు మరి నాకు.
నా పేరు సుందరి.
మీ పేరు?
సునీత.
మీ పేరు?
Sulochana.
Okay, triple S అందరు. ఓకే, సో మీరు చెప్పండి ఎలా అనిపిస్తున్నాయి పూజలు అసలు కార్యక్రమాలు?
బాగున్నాయి. రిసీవింగ్ సూపర్, చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వచ్చాము సైనిక్పురి నుండి.
రిసీవింగ్ బాగుంది. ఓకే
అన్ని పూజలు అవన్నీ మేము టికెట్ తీసుకుని వెళ్ళగానే చందరేసలు చాలా బాగా చూసుకున్నారు.
ఓకే. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఎలా ఉంది మరి?
బాగుంది, బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. అసలు తొక్కిసుకోవడము అలా ఏమీ లేదు, మంచిగా ఉంది.
ఏం లేదు,
ఓకే
అదే గణేష్ దగ్గర చుట్టూ ప్రదేశాలు కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. ఎక్కడ పసుపు కుంకాలు పడేయడం అట్లా ఏం లేదు, చాలా నీట్గా చేస్తున్నారు.
నీట్గా.
ఓకే Okay.
బాగుంది. We are very happy. మన బాలాపూర్ లడ్డు యొక్క విశిష్టత ప్రపంచ దేశాలు అన్నీ తెలుసుకోవాలి.
అవును
తెలుసుకుని మన భారతదేశంలో అందులో మన హైదరాబాద్లో బాలాపూర్ లడ్డు గురించి ఇంత బాగా చేస్తున్నారు వీళ్ళు, ఇంత డిసిప్లైన్గా చేస్తున్నారు అని అందరూ చూడాలి.
అవును. ఓకే.
మనం గర్వంగా చెప్పుకోవాలి.
దానివల్ల హిందూయిజం కూడా పెరుగుద్ది చాలా.
అవునవును. సో ఇప్పుడు
సనాతన ధర్మం కూడా, ఈ సనాతన ధర్మం గురించి మనలాంటి వాళ్ళు కొంచెము ఇప్పుడు మీరు మేము అందరం కలిసి చక్కగా మనం దీన్ని వృద్ధిలోకి తీసుకురావాలి.
ఓకే. సో ఇప్పుడు రాబోతుంది అయితే ఇప్పుడు ఒక రోజు అయితే గణేష్ అయిపోతుంది.
అయిపోతుంది
సో ఇప్పుడు మరి రాబోతుంది అయితే మనకు నవరాత్రి, దసరా నవరాత్రులు, బతుకమ్మలు.
నవరాత్రి దసరా.
సో బతుకమ్మకి ఎలాంటి ప్రిపరేషన్లు ఉన్నాయి మరి?
అప్పుడే ఆల్రెడీ మేము అవతారాలన్నీ రాసేసుకున్నాం. ఫస్ట్ రోజు ఏం అవతారం ఏంటి, అలాగే మేము అటు రెండు తెలుగు రాష్ట్రాలు రిప్రజెంట్ చేసేలాగా అటు లలితా సహస్రాలు చదువుకుంటాం, ఇటు బతుకమ్మ పాటలు పాడుకుంటాం.
ఓకే ఓకే, అంటే 9 డేస్ ఖచ్చితంగా.
9 డేస్ ఖచ్చితంగా రోజు పొద్దున్నే పూజ చేసుకుంటాం, సాయంత్రం బతుకమ్మ ఆడుకుంటాం.
ఓకే, అమ్మవారిని ప్రతిష్ఠిస్తారా మీ గల్లీలో? ఓకే, అంటే అటు బతుకమ్మ ఆడతారు, ఇటు దసరా సెలబ్రేషన్.
బతుకమ్మ చాలా బాగా చేస్తారు మా ఏరియా కాప్రా చెరువు దగ్గర 9 లాస్ట్ డే చాలా బాగా చేస్తారు.
ఓకే.
ఎప్పుడన్నా వచ్చారా అట్లా?
ఆహా లేదండి, ఈసారి రావాలి. మీరు ఇన్వైట్ చేస్తే వస్తాను.
చాలా బాగుంటుంది.
వస్తాము, మాది ఇంటర్వ్యూ తీసుకోండి,
ఖచ్చితంగా
ఓకే, మీరు ఇన్వైట్ చేస్తే వచ్చేస్తా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం.
మీ నెంబర్ ఇవ్వండి.
ఓకే
నెంబర్ ఇస్తే కాప్రా చెరువుకి రండి ఈసారి.
ఓకే
మీకు ట్యాంక్ బండ్ మీద ఎలా ఉంటుందో అలా ఉంటుంది మాకు కూడా.
మీకు బతుకమ్మ డ్యాన్సులు వేస్తున్న మా ఫ్రెండ్స్ అందరిది మీకు గ్రూప్ చూపిస్తాము. అక్కడ దాండియా కూడా ఆడతారు. సో మీకు గుజరాత్ కల్చర్ కూడా తెలుస్తుంది, ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల కల్చర్ తెలుస్తుంది.
దాండియా.
సో అన్నీ చూడొచ్చు మీరు.
ఓకే. సో ఓకే, మీరు ఏం మాట్లాడట్లేదు.
మా కాప్రా చెరువు అంత బాగుంటుంది.
మాట్లాడు. నేను బతుకమ్మ చాలా బాగా చేస్తాను. నేను చాలా పెద్ద బతుకమ్మ చేస్తాను. మార్నింగే పూజ చేసుకొని ఎన్ని కలర్స్ పువ్వులు ఆడి చాలా తెచ్చుకొని చాలా పెద్ద బతుకమ్మ చేసి ఫుల్ నవరాత్రులు అంటే ఇంకా 9 డేస్ చేస్తాము. నాకు ఎప్పుడు బాధ అనిపిస్తుంది అంటే బతుకమ్మ నేను నిమజ్జనం చేసి వచ్చినప్పుడు నాకు చాలా బాధ వేస్తుంది, మళ్ళీ బతుకమ్మ ఎప్పుడు వస్తుంది అని. నా ఫేవరెట్ ఫెస్టివల్ బతుకమ్మ.
ఓకే అండి. సో ఇప్పుడు పిల్లలకి మీరు గణేషుడి స్టోరీ చెప్తారా? అసలు వినాయక చవితి ఎలా జరుగుతుంది?
చెప్తాం, మాకు తెలిసినంత చెప్తాం.
ఏం చదువుతున్నారు పిల్లలంతా?
మా పిల్లలు ఇద్దరు డాక్టర్స్, బాబు ఇంజనీర్.
ఓకే అండి, సూపర్. సో ఓవరాల్ గా మీరు హిట్ టీవీ నుంచి ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా వినాయక చవితి సందర్భంగా?
హిట్ టీవీకి ఇంకా మంచిగా సబ్స్క్రైబర్స్ పెరిగి హిట్ టీవీని హిట్ చెయ్యాలి.
చేయాలి.
Thank you so much.
Congratulations, all the best.
ఈ ఊళ్ళోనే మాది బాలాపూరే.
బాలాపూరే. సో ఎన్ని రోజులు సర్వీస్ చేస్తున్నారు ఇక్కడ?
మేము ఇప్పుడు 16 ఏండ్లు అవుతుంది, 16-17 ఏండ్లు అవుతుంది.
అంటే ఈ రోజు బాలాపూర్ డ్యూటీ చేస్తారా లేకుంటే ఇక్కడనే చేస్తారా?
ఇక్కడనే చేస్తాం. చాయ్నగర్ ఇక్కడ పాటసేరు దాకా ఉంటది మాకు ఇక్కడ. చంద్రనగర్.
ముగ్గురు జిహెచ్ఎంసీ.
ముగ్గురు వాళ్ళమే, 20 మంది 30 మంది ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు రేపు నిమజ్జనం కదా, మరి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి?
మంచిగా ఉంటది. ఎప్పుడైనా 3 గంటలకు వస్తాం. రేపు పొద్దున దేవుని దగ్గర కొవ్వలు రాకముందుకే మేమే వస్తాం.
ఓకే, అన్ని క్లీన్ చేస్తారా?
అంతా సాఫ్ చేస్తాం, పౌడర్ వేస్తాం, కుప్పలు ఎత్తుతాం, అన్ని చేస్తాం.
ఓకే ఓకే అమ్మ, సో చూసారు కదా, ఇది బాలాపూర్ మహా గణేష్ యొక్క నిమజ్జన ఏర్పాట్లు అని అయితే మనకైతే ఉత్సవ కమిటీ వాళ్ళు తెలియజేయడం జరిగింది.
ఓకే అమ్మ, thank you అమ్మ.
ఇటు ఉత్సవ కమిటీ కావచ్చు, లేకపోతే పూజారి గారు కావచ్చు, భక్త జనాలు కూడా ఎంత భక్త కోటి ఎలా ఉందంటే అది అసలు మాటలోనే చెప్పలేదు. మీకు నేను ముందే చెప్పాను, నీ అవ్వ తగ్గేదేలే అన్నట్టు. ఇప్పుడు కూడా అలానే అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్ద ఎత్తున వరకు అయితే భారీ జనాలు అయితే రావడం అయితే జరిగింది. మరి రేపటి ఏ పర్వలో తెలుసుకుందాం అసలు నిమజ్జనం వేడుకలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి అని ఈ వీడియోలో చూసారు. మరి రేపు నిమజ్జనం ఎలా ఉండబోతుంది, లడ్డు పాట ఎలా ఉండబోతుంది, అసలు వేరే ఎవరెవరు పాడుతున్నారు అనేది రేపటి వీడియోలో చూసేద్దాం. వీడియో జర్నలిస్ట్ నరేందర్ తో Shweta Gangadhar, Hit TV Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.